శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెలలో నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువ అవుతుంటారు. ధనపరంగా చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీ యొక్క శత్రువు మీతోటే ఉంటూ వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటుంది. అయితే సెప్టెంబర్ నెలలో రాజకీయంలో ఉన్నటువంటి వారికి మాత్రం కొంచెం ఊరట కలుగుతుంది. జనాల్లో మీ యొక్క ఆదరణ పెరుగుతాం. దాంతోపాటుగా ఎవరూ చేయనటువంటి పనిని ఈ నెలలో మీరు పూర్తి చేయడం, దీనివల్ల ఒక మంచి నాయకుడు మేము ఎన్నుకున్నాం, మా నమ్మకం వమ్మ కాలేదు అనేటువంటి మాట మీరు వింటారు.
సినీ కళా పరిశ్రమలో కానీ, సంగీత సాహిత్యాల్లో కానీ ఎవరైతే పాలు పంచుకుంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు నేర్చుకునే సమయంలో కానీ, మీకు హామీ ఇచ్చేటువంటి వాళ్ళు కానీ ఖచ్చితమైన వాళ్ళు కాదు. మీ ఎదుగుదల వారికి ఇబ్బందిగా అనిపించి మిమ్మల్ని అణగదొక్కాలి అనే ప్రయత్నాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి మంచి అవకాశం సెప్టెంబర్ 15 నుంచి 28 మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి కాస్త జ్ఞాపశక్తి తగ్గడం, దానివల్ల మీరు కొంచెం ఇబ్బంది పడడం అనేది జరుగుతూ ఉంటుంది. బంధువుల్లో మీ యొక్క మాట పెరగడం, గౌరవం అనేది తగ్గడం జరుగుతుంది. స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ఎవరైతే ధనాన్ని వెచ్చిద్దాం అనుకుంటున్నారో వారు కాస్త ఆచితూచి వెచ్చించడం మంచిది. ధనం నష్టపోరు కానీ లాభం కూడా రాదు. సరే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అయితే పెట్టచ్చు అనుకున్న వాళ్ళు పెట్టండి. ఇక ఖచ్చితంగా స్థిరాస్తిని అయితే మాత్రం మీరు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ రాశివారు ఉన్నతంగా మీ యొక్క ఆలోచన మారడానికి కానీ, లేదా మీ స్థితి అనేటువంటిది మారడానికి కానీ ప్రతినిత్యము దైవారాధన చేయడం మంచిది. ఈ రాశి వారికి ఆడవారు ఎవరైతే ఉంటారో వారికి సంతానం కొరకు చూస్తే కనుక సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. వివాహయుక్తానికి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి వివాహం లభించేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. అయితే ఆడవారు మీ విలువైనటువంటి ఆభరణాలని నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. విలువైన వస్తువులు కానీ విలువైన డాక్యుమెంట్స్ కానీ మీరు మర్చిపోతారు. దీనివల్ల లేనిపోని ఇబ్బందులన్నీ కూడా మీకు గురవుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారిలో ఆరోగ్య సమస్యకు వచ్చేసరికి ప్రధానంగా కంటికి కానీ చెవుకి కానీ సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈ రాశివారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఇప్పుడు చెప్పేది కేవలం గోచార రీత్యా మాత్రం తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశివారు తమ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని మాకు అందించినట్లయితే కనుక మీ పూర్తి జాతకాన్ని పరిశీలన చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రాశివారు ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో తులసిమాలని అర్పించి అర్చన చేయడం, ప్రతిరోజు ఇంట్లో ఆవు నేతితో దీపారాధన గావించి నమో భగవతే వాసుదేవాయ నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని 54 సార్లు చెప్పుకోవడం, శనివారం మాట ఉపవాసం ఉండడం చాలా మంచిది. కొన్ని ఇబ్బందులు పడినా ఉన్నతమైనటువంటి ఆలోచన వల్ల నారాయణుడు అనుగ్రహంతో మీకు సలహాలు ఇచ్చేటువంటి వారు ప్రత్యక్షం అవ్వడం, కొత్త బంధాలు ఏర్పడడం, దీనివల్ల మీ సమస్య నుంచి మీరు గట్టెక్కడం అనేది జరుగుతుంది. ఈ రాశివారు ఖచ్చితంగా వృత్తలాకారంలో గంధం బొట్టు పెట్టుకుని అడ్డంగా కుంకుమను ధరించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు.